గుడిలో కీర్తికి హరీష్ ఫ్రెండ్కి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. గుడిలో కీర్తి కుటుంబాన్ని చూసి లక్ష్మి హరీష్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో సిద్ధు తులసి ఇద్దరు కూడా వెనకాల బండి మీద గుడి దగ్గరికి వస్తారు. అమ్మ మీరేంటి ఇక్కడ అని చెప్పి తులసి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. దాంతో కీర్తికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది కదా, తనని ఎంగేజ్మెంట్ చేసుకోబోయే అతను నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఇప్పుడే మాకు కూడా ఈ విషయం తెలిసి ఉన్న పలంగా బయలుదేరి వస్తున్నామమ్మా అని చెప్పి లక్ష్మితో అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు పదండి, ఎలాగైనా సరే మనం ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. హరీష్, తులసి, సిద్ధు, లక్ష్మి వీళ్ళంతా కూడా లోపలికి రావడం చూసి కీర్తి కంగారు పడుతూ ఉంటుంది. బసవరాజు కీర్తి దగ్గరకు వచ్చి, అమ్మ కీర్తి, ఆ హరీష్ గాడు తన తల్లిని ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆపాలనుకుని వెంట పెట్టుకొని వస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు నిన్ను ఎంత మాయ చేసినా నువ్వు లొంగొద్దు, ఈ ఎంగేజ్మెంట్ని ఆపొద్దు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అలాగే నాన్న, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ మాయ మాటలకు నేను కరిగిపోను. మీరు చెప్పినట్టుగానే నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కీర్తి తన తండ్రి బసవరాజుతో అంటూ ఉంటుంది. అయితే నువ్వే వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి ఆపొద్దని వాళ్ళకి వార్నింగ్ ఇవ్వమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. దాంతో కీర్తి తులసి వాళ్ళ దగ్గరికి వస్తుంది. హరీష్ వైపు కోపంగా చూస్తూ, ఏంటి ఈ పెళ్ళి ఆపాలని కంకణం కట్టుకొని వచ్చారా? పొరపాటున ఈ పెళ్ళి ఆపాలని చూస్తే నేను ఇక్కడే విషం తాగి చచ్చిపోతాను. ఒకవేళ నా చావు మీరు కళ్ళారా చూడాలనుకుంటే మీరు అనుకున్నట్టుగానే నిశ్చితార్థాన్ని ఆపేయొచ్చు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యో కీర్తి, మేము ఎంగేజ్మెంట్ ఆపడానికి రాలేదమ్మా. నిన్ను పెళ్లి చేసుకోబోయే ప్రశాంత్ మా హరీష్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. తన తల్లి స్థానంలో నన్ను రమ్మంటే నేను ఇక్కడికి వచ్చాను. తను ఎంగేజ్మెంట్ చేసుకునేది నీతో ఉన్న విషయం ఇక్కడికి వచ్చే వరకు మాకు తెలియదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే ఇప్పుడు తెలిసింది కదా, ఎలాగో వచ్చారు కాబట్టి ఎంగేజ్మెంట్ చూసి భోజనాలు చేసి వెళ్ళండి, అంతవరకే. అంతకు మించి ఏమైనా చేయాలనుకుంటే నేను విషం తాగి చచ్చిపోతాను అని చెప్పి కీర్తి బెదిరిస్తూ ఉంటుంది. వదిన ఒక్కసారి నీ జీవితం గురించి ఆలోచించొదినా అని చెప్పి తులసి చెప్పబోతూ ఉంటే, అమ్మ మహాతల్లి, ఇప్పటి వరకు నువ్వు నాకు ఇచ్చిన ఉపన్యాసాలు చాలు, ఇకపై నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నా జీవితం గురించి నేను నిర్ణయించుకోగలను, నా మానాన నన్ను వదిలేసే అంటూ కీర్తి తులసికి దండం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క తులసి వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటి మీరు కీర్తి మనసు మార్చాలని ప్రయత్నిస్తున్నారా? మీరు ఎంత ప్రయత్నించినా ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే కీర్తి మనస్ఫూర్తిగా ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, త్వరగా రామ్మా అని విశాలాక్షి బసవరాజు కీర్తిని పిలుస్తూ ఉంటారు. ఇక దాంతో కనిష్క రా కీర్తి వెళ్దామంటూ కీర్తిని తీసుకొని పంతులు గారి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి బాధపడుతూ ఉంటే, బాధపడకక్క, ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఇది ఎంగేజ్మెంటే కదా, పెళ్ళికి ఎలాగో టైం ఉంటుంది కాబట్టి పెళ్ళి ఆపాలని సిద్ధు లక్ష్మికి హరీష్కి ధైర్యం చెప్తూ ఉంటాడు. భగవంతుడా, నా కొడుకు జీవితాన్ని నువ్వే కాపాడాలి, కీర్తి మనసు మారేలాగా నువ్వే చెయ్యాలి అంటూ లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కీర్తి ప్రశాంత్ ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఉంటారు. అలా పీటల మీద వాళ్ళిద్దరిని చూసి హరీష్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తులసి హరీష్తో, అన్నయ్య, వదిన్ని నువ్వు ఎంతలా ప్రేమించావో తెలుసు. ఇలా వదిన నీకు దూరం అవుతూ ఉంటే నీకు చాలా భారంగా ఉంది కదా అన్నయ్య. మరి ఆ రోజు తొందరపడి ఎందుకు నువ్వు విడాకులు ఇస్తానని సంతకాలు పెట్టేశావు? సంతకాలు పెట్టి ఉండకపోతే వదిన కూడా నిన్ను అపార్థం చేసుకునేది కాదు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో హరీష్, ఆ రోజు ఏదో తొందరపడి నేను తనతో అలా మాట్లాడాను, కానీ ఇంకొక అవకాశం ఇస్తే కీర్తిని క్షమించమని అడగాలనుంది. అవసరమైతే తన కాళ్ళు పట్టుకొనైనా నా నుండి విడిపోవద్దని అడగాలని ఉంది. కానీ ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ లేదు కదా తులసి. కాసేపట్లో కీర్తికి ప్రశాంత్తో ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఇక అప్పుడు కీర్తి నాకు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే కదా అని చెప్పి హరీష్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. సిద్ధు దగ్గరికి తులసి వస్తుంది. ఏమండి, మా అన్నయ్య పడుతున్న బాధను చూస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఏదో ఒక విధంగా ఎంగేజ్మెంట్ ఆపడానికి చూడండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాని గురించే ఆలోచిస్తున్నానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ప్రశాంత్ కీర్తి ఇద్దరు కూడా దండలు మార్చుకుంటూ ఉంటారు. బాబు, ముందు మీరు ఈ ఉంగరాన్ని అమ్మాయి వేలికి పెట్టండి అని పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో ప్రశాంత్ కీర్తి వెలికి ఉంగరం తొడగబోతూ ఉండగా సడన్గా కీర్తి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మ కీర్తి, కీర్తి అని చెప్పి విశాలాక్షి, బసవరాజు, బామ్మ వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఒరే బసవ, కీర్తి కళ్ళు తిరిగి పడిపోయిందిరా, త్వరగా డాక్టర్ని పిలిపించు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు డాక్టర్కి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్తాడు. ఇకప్పుడు లక్ష్మి కూడా అమ్మ కీర్తి కీర్తి అంటూ కంగారు పడిపోతూ తన చెయ్యి పట్టుకొని చూస్తూ ఉంటే తను గర్భవతి అన్న విషయం లక్ష్మికి అర్థమవుతుంది. ఇక ఒక్కసారిగా కంగారు పడిపోతూ లక్ష్మి పక్కకు వచ్చేస్తుంది. అమ్మ ఏమైందమ్మా, ఎందుకు వదిన చేయి పట్టుకొని నువ్వు అంతలా కంగారు పడిపోయావు, ఏమైంది అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి ఇప్పుడు గర్భవతమ్మ అని చెప్పి లక్ష్మి అనగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక వెంటనే ఆనందపడిపోతూ, అమ్మ ఈ ఎంగేజ్మెంట్ని మనం ఆపాల్సిన అవసరం లేదమ్మా, ఆ దేవుడే ఈ ఎంగేజ్మెంట్ని ఆపబోతున్నాడు అని చెప్పి తులసి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు కూడా ఆ మాటలు విని ఆనందపడుతూ ఉంటాడు. మొత్తానికి కీర్తి కడుపున పుట్టబోయే బిడ్డే వాళ్ళిద్దరినీ ఒకటి చేయబోతున్నాడు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సిద్ధు కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. కొద్దిసేపటికి డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చి కీర్తిని చెక్ చేస్తారు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, she pregnant అని చెప్పి డాక్టర్ అనడంతో ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కీర్తి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి ప్రశాంత్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, బాబు ప్రశాంత్, మా కీర్తికి ఇదివరకే పెళ్ళైంది, ఒకడు ప్రేమ పేరుతో దాన్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. కానీ అదంతా మోసమని పెళ్లి తర్వాత తెలిసింది. వాళ్ళిద్దరికీ త్వరలో డైవర్స్ కూడా వచ్చేస్తుంది బాబు, దయచేసి ఈ పెళ్ళిని కాదనకు, కావాలంటే తనకి అబార్షన్ చేయిస్తామని చెప్పి బసవరాజు ప్రశాంత్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? అన్యాయంగా ఈ ప్రపంచంలోకి రాని ముక్కు పచ్చలారని బిడ్డను చంపేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి బసవరాజుకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నువ్వు కామ్గా ఉండు, నీకేం తెలీదు అని బసవరాజు అంటూ ఉంటే, నాన్న ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే కీర్తితో పాటు తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా అన్యాయం జరుగుతుంది అని చెప్పి సిద్ధు ప్రశాంత్, చూడు ప్రశాంత్, కీర్తి భర్త మరెవరో కాదు, నీ ఫ్రెండ్ హరీష్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రశాంత్ షాకింగ్గా హరీష్ వైపు చూస్తూ ఉంటాడు. ఒరే హరీష్, ఇతను చెప్పేది నిజమా? కీర్తి నీ భార్యనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఏవో వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పి మా నాన్న కీర్తికి బలవంతంగా మరొక పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు కూడా నేను ఈ నిజాన్ని బయట పెట్టకపోతే కీర్తి హరీష్ల జీవితం నాశనం అవుతుంది. పైగా ఇప్పుడు కీర్తి కడుపులో ఊపిరి పోసుకుంటున్న బిడ్డకు కూడా అన్యాయం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెడుతున్నాను. ఇప్పుడు నువ్వే ఆలోచించుకో బ్రదర్, ఆల్రెడీ పెళ్ళైన కీర్తిని మళ్ళీ పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావో, లేకపోతే ఈ సంబంధాన్ని ఇంతటితో తెంచేసుకొని మరొక సంబంధాన్ని వెతుక్కుంటావో నీ ఇష్టం అని చెప్పి సిద్ధు ప్రశాంత్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రశాంత్ హరీష్ దగ్గరకు వచ్చి, ఒరే హరీష్, I'm really sorry రా, నిజంగా కీర్తి నీ వైఫ్ అన్న విషయం నాకు తెలీదు. తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిందన్న విషయం కూడా నాకు తెలీదు. బసవరాజు గారి కూతురు అనేసరికి నేను కూడా వెంటనే పెళ్ళికి ఓకే చెప్పి వచ్చేసాను. బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా రావడం నాది కూడా తప్పే. నాకు ఈ మ్యాచ్ కాకపోతే మరొక మ్యాచ్ దొరుకుతుంది. కానీ నువ్వు మాత్రం తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకురా. తండ్రివి కాబోతున్నందుకు అడ్వాన్స్గా కంగ్రాట్స్ అంటూ ప్రశాంత్ హరీష్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో హరీష్ కీర్తి వైపు చూస్తూ ఉంటాడు. కీర్తి, ఇప్పటికైనా నువ్వు ఎవరి మాటలో పట్టించుకోవద్దు. ఇది నీ జీవితం. నువ్వు తొందరపడి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. హరీష్ ఏ తప్పు చేయలేదు, తను ఎప్పుడు కూడా నీ నుండి విడిపోవాలని అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు హరీష్ కీర్తి చేతులు పట్టుకొని, I'm really sorry కీర్తి, నేను తొందరపడి ఆ రోజు నీతో చాలా దురుసుగా మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కీర్తి కూడా హరీష్ చేతులు పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ, I'm really sorry Harish, ఆ రోజు నేను కూడా నీ పట్ల చాలా రూడ్గా మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకొని గుడిలో ఒకటవుతారు. దాంతో లక్ష్మి, తులసి, సిద్ధు వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇప్పుడు నువ్వు ఉండాల్సింది నీ అత్తింట్లో, అప్పుడే నీ జీవితం బాగుంటుందని చెప్పి సిద్ధు కీర్తిని లక్ష్మి వాళ్ళతో అత్తారింటికి పంపించేస్తాడు. రే సిద్ధు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మతుండే ఇదంతా చేస్తున్నావా అని బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న, నేను చేస్తుంది కరెక్ట్ పని, కీర్తి జీవితాన్ని చక్కదిద్దాను అని చెప్పి సిద్ధు బసవరాజుకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు కీర్తి కాపురాన్ని నిలబెట్టడంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక రాత్రిపూట సిద్ధు నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడు తులసి సిద్ధు చేసిన మంచి పనిని తలుచుకొని సిద్ధుకి thanks చెప్పడం కోసం అని చెప్పి తన దగ్గరగా వచ్చి సిద్ధు బుగ్గ మీద ముద్దు పెట్టి, thank you అండి, ఈరోజు మీరు నిజంగా చాలా గొప్ప పని చేశారు అని చెప్పి అలా తులసి ముద్దు పెట్టేసరికి సడన్గా సిద్ధుకి మెలకు వస్తుంది. సిద్ధుకి మెలకు వచ్చి తను బుగ్గని అద్దంలో చూసుకుంటాడు. ఇక అక్కడ తులసి ముద్దు పెట్టినట్టుగా లిప్స్టిక్ ఉండడంతో తులసి తనకు ముద్దు పెట్టిందన్న విషయాన్ని తెలుసుకొని సిద్ధు ఎంతగానో మురిసిపోతూ ఉంటాడో. మరి మొత్తానికి కీర్తి జీవితాన్ని నిలబెట్టడంతో సిద్ధుకి తులసి దగ్గర అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.